హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే గాలంతో చేపలు పట్టడానికి అయితే వెళ్తున్నామంట. చూడండి ఫ్రెండ్స్, ఆ డబ్బాలు అయితే అవైతే ఉన్నాయన్నమాట. వాన పాములు అంటారు కదా, అవే ఎర్రలు ఫ్రెండ్స్. మేమైతే ఎర్రలు అంటాం వాటిని. అవైతే తీసుకెళ్తున్నాం అనమాట చేపలు లాగడానికి అయితే గాలానికి. చూడండి ఫ్రెండ్స్, ఈ ప్లేస్లో అయినా ఇప్పుడైతే మనం అయితే చేపలు అయితే పట్టబోతున్నాం అనమాట. ఏం చేపలు పడ్డాయో చూసారు కదా ఫ్రెండ్స్, అవే అన్నమాట మన దగ్గర చుట్టాలు. ఇప్పుడైతే దగ్గరికి అయితే వెళ్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే గాలం అయితే వేసి చూద్దాం అనమాట, ఎలా అయితే పడుతున్నాయో. గాలం వేసేది లేట్ ఫ్రెండ్స్, చిన్నగా అయితే లాగట్లేదు అనమాట ఇక్కడైతే ఈ ప్లేస్లో అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఎర్రనైతే ఇలా గాలంకి అయితే వేసుకోవాలి. ఇప్పుడైతే గాలం అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు చేపలకైతే వేస్తున్నాం అన్నమాట. చూడండి వేస్తున్నాను. అంటే నాతో కూడా ఎవరు లేరు ఫ్రెండ్స్, నేను ఒక్కటే కాబట్టి నేనే వీడియో తీసుకుంటే కొంచెం కష్టంగా ఉంది. ఒక చేతితో ఫోన్ పట్టుకున్నా, ఒక చేతితో గాలం పెట్టుకున్నాను అనమాట. అందువల్ల అయితే వీడియో అయితే బాగా క్లియర్గా తీయలేకపోయాను ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే వేసాను కదా, కాసేపు అయితే ఆగాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడే వేసాను. ఇక్కడైతే మన చుట్టాలు అయితే ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్, అవే అన్నమాట జల్లలు. ఈ జల్లలు అనేటివి అయితే మనకు దగ్గర చుట్టాలు ఫ్రెండ్స్, అందువల్ల అయితే మనకి ఎక్కువగా జల్లలు పడుతుంటాయి. చూడండి, గాలం అయితే వేసాను కదా, ఇంకా అయితే లాగలేదు ఫ్రెండ్స్, అయితే లాగుతాయి చేపలు అయితే ఖచ్చితంగా పడతాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అవి బుడాలు అయితే ఎలా తిరుగుతున్నాయి, అయ్యే ఈ బుడాలు అంటారు ఫ్రెండ్స్. అవి చూడండి ఫ్రెండ్స్, పడిపోయింది మన దగ్గర చుట్టం అయితే. చూడండి ఎంత ఆకం చేస్తుందో. ఏ ఫ్రెండ్స్ మన దగ్గర చుట్టాలు మళ్ళా కూడా అదే పడింది ఫ్రెండ్స్. నేను వీడియో అయితే తీసిన ఫ్రెండ్స్, కాకపోతే లాగేటప్పుడు వీడియో తీయలేకపోయాను ఫ్రెండ్స్. అందువల్ల అయితే చేప లాగినప్పుడు అయితే వీడియో తీసాను. చూడండి, ఎక్కువగా మన చుట్టాలే పడ్డారు ఫ్రెండ్స్, ఎక్కువగా మన దగ్గర చుట్టాలు అనమాట వీళ్ళందరూ. ఇవే మేగడ జలాలు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసరికి ఇవి కానీ కూర చేసుకుంటే భలే టేస్టీగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇవిడైతే రెండు ఉన్నాయి, ఇప్పుడు ఒకటి లాగాను. మొత్తం 3 చేపలు అయితే పట్టాను ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చి చాలాసేపు కూడా కాలేదు ఫ్రెండ్స్, వచ్చాను ఇప్పుడే పడ్డాయి అనమాట. 3 చేపలు లాగేసి దగ్గర దగ్గరనే. ఇంకొక చేప కూడా పడ్డది ఫ్రెండ్స్. ఇదే చూడండి, ఎక్కువగా మనకైతే జల్లలే పడ్డాయి అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి చాలా దూరం చుట్టాం అనమాట. ఇదే అనమాట జిలేబీ అనమాట. ఇదైతే మనకి చాలా దూరం, అంటే చాలా అరుదుగా అయితే మనకి ఆలంకి అయితే పడుతుంది ఫ్రెండ్స్ ఇదైతే. అందువల్ల అయితే మనకు దూరం చుట్టాం అనమాట. ఇది మటుకు మనకు దగ్గర చుట్టాం ఫ్రెండ్స్. ఎప్పుడు ఇవే పడుతుంటాయి, మనం గాలం వేస్తే చాలు, ఎప్పుడు చూసినా ఈ జల్లలే పడుతుంటాయి ఫ్రెండ్స్. ఇవే మేగడ జల్లలు ఫ్రెండ్స్ ఇవైతే. చూడండి, ఈ చేపలు అయితే మనం కానీ కర్రీ కూర కానీ చేసుకున్నామంటే చాలా అంటే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మళ్ళీ అయితే ఈసారి అయితే గాలం వేసాను. ఈ వీడియో అయితే తీస్తున్నా ఫ్రెండ్స్. ఒక చేతితో గాలం పట్టుకొని ఒక చేతితో ఫోన్ పట్టుకుని అయితే వీడియో అయితే తీస్తున్నాను. అయితే చేపను ఎలా లాగుతున్నానో చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆ గాలాన్ని అయితే లాక్కెళ్ళడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. మేతకైతే అదే కుట్టు కోసం అయితే వచ్చేసింది. మనం వేసాం కదా ఎర్ర, దానికోసం అయితే వచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే చాలా అంటే చాలా దూరం చుట్టాం ఫ్రెండ్స్. లాగదని చూడండి, వేసాను, ప్రస్తుతానికైతే వచ్చేసింది ఫ్రెండ్స్. చూపిస్తారండి ఏం చేప పడిందో. ఇది మనకి చాలా అంటే చాలా దూరం చుట్టాం ఫ్రెండ్స్. జిలేబు కంటే కూడా చాలా దూరం అనమాట. అది ఏదో తెలుసా ఫ్రెండ్స్, ఇదే తాటి కొరకుంటారు ఫ్రెండ్స్ దీన్ని. దీనికి ఆ పేరు ఎలా వచ్చిందో మనకైతే తెలియదు ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మన వీడియోకి అయితే లైక్ కొట్టండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా కొట్టండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, ఇవే అనమాట మనం పట్టిన చేపలు. కొంచెం దొరికాయి ఫ్రెండ్స్. చూడండి, చాలా సేపు కూడా లేదు, మనకు టైం అయిపోయింది కాబట్టి వచ్చేసి అనమాట త్వరగా. అందువల్ల కొద్దిగా పడ్డాయి, లేదంటే చాలా చేపలు పడి ఉన్నాయి ఫ్రెండ్స్. చూపిస్తాను మీకైతే ఇప్పుడు తాటి కొరకనే అది పట్టుకోవడానికి కూడా దొరకట్లేదు చూడండి ఫ్రెండ్స్. ఎట్ట వెళ్ళిపోతుందో చూడండి. ఇవన్నీ దొరుకుతున్నాయి కానీ అది ఒకటే చూడండి ఫ్రెండ్స్, ఎలా అయితే తప్పించుకుంటుందో చూడండి ఫ్రెండ్స్, ఎలా వెళ్ళిపోతుందో చూపిస్తారండి. అమ్మో, ఇదే ఫ్రెండ్స్, ఇదే తాటి కొరక. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.